నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఈరోజైతే నేను మీతో నా లైఫ్ టైం వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నానండి. నేనైతే దోసకైతే నానేస్తున్నాను. ఇవాళ కొంచెం ఎక్కువగానే నానేస్తున్నానండి. బియ్యము రెండు సేర్లు అయితే నానేసేసాను దోశకి. పిండి అనేది ఆడిచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫోర్ డేస్ అయితే ఉంటుందండి. పులిసిన తర్వాత కొంచెం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని కలిపి దోశలు అయితే పోసుకోవచ్చు. ఇంకా అలాగే మా వాళ్ళకి గుంత పొంగనాలు ఇంకా బోండాలు వాళ్ళకి ఏం కావాలంటే అది అయితే చేసి పెడదామని అయితే అనుకుంటున్నానండి. ఇంకా మా వారైతే పని నుంచి అయితే వచ్చాడు. ఇంకా మా వారు బండి శబ్దం వినంగానే పిల్లలు పరిగిస్తే అయితే బండి అయితే ఎక్కేసాడు. ఇంకా వాళ్ళని తీసుకొని అయితే వాళ్ళ డాడీ బజార్కి అయితే వెళ్ళాడండి అలా షికారుగా. ఇంకా నైట్ అయితే పిండి అయితే పట్టించేసాము. టిఫిన్కి నిండా వచ్చేసరికి ఒకవేళ పొంగితే మొత్తం కింద పడిపోద్దని ఇంకా కొంచెం అయితే తీసి ఇలా అయితే పెట్టేశానండి. ఒకవేళ పొంగినా పడకుండా ఇలా ప్లేట్లు అయితే కింద అయితే పెట్టేశాను. మార్నింగ్ కల్లా ఇలా అయితే పులిసిపోయిందండి. ఇంకా టిఫిన్కి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెడదాం అనుకున్నాను. కానీ ఇవాళ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయాలండి. ఇంకా కాసేపు బయట పెట్టేసి ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తున్నాను. ఇంక ఈ లోపల పూలు వాళ్ళు వస్తే పూలు అయితే తీసుకున్నానండి. ఇంకా పండగ కదా, పండగ వల్ల పూలు కూడా చాలా అంటే చాలా రేట్లు అయితే పెరిగిపోయేస్తున్నాయి. మామూలుగా మా సైడు ఈ కవర్ అయితే ట్వంటీ రూపీస్కి అయితే ఇస్తారండి పూలు. ఇప్పుడు పండగ కాబట్టి ఒక కవరే నలభై రూపాయలు అయితే పడింది. నేను ఇంకా చిట్టి రోజాలు అలాగే చామంతులు అయితే రెండు కవర్లు, పన్నీర్ రోజాలు ఒక కవర, అలాగే మల్లెపూలు అయితే ఒక హాఫ్ మోర్ అయితే తీసుకున్నానండి. అక్కడికే ఒక వన్ ఫిఫ్టీ అయితే అయ్యింది. ఇంకా మా ఇల్లు దగ్గరికి మనోరంజన్ పూలు ఆమె అయితే వస్తుంది. ఆ ఆంటీ దగ్గర మళ్ళీ మనోరంజన్ పూలు అయితే తీసుకుంటానండి. పండగలప్పుడు మనోరంజన్ పూలు పెడితే ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా నేను మార్నింగ్ అయితే లేచి ముందైతే ఇంటి చుట్టూరు అయితే చిమ్మేస్తున్నానండి. మా ఇల్లు పొద్దుకి వంద సార్లు అయితే చిమ్మాలి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఇంటి చుట్టూరు అడ్డాలు అయితే పెట్టేస్తారు. ఇంకా మా జున్ను అయితే ఇవాళ అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదండి. నిన్నంతా చెవి నొప్పి అని అయితే ఏడుస్తున్నాడు. ఇంకా ఎందుకులే ఇవాళ అని చెప్పి అయితే పంపించలేదు. మేము నిన్న హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళి అయితే చూపించామండి. క్లీన్ చేసి ఇయర్ డ్రాప్స్ అయితే ఇచ్చారు. ఇంకా అవైతే వేస్తున్నాను. ఇవాళకైతే బాగానే ఉంది, తగ్గింది. కానీ ఒకవేళ స్కూల్కి పంపిస్తే గబుక్కున చెవి నొప్పి వచ్చినా చేసినా మళ్ళీ ఏడుస్తుంటాడని అయితే ఇవాళ పంపించలేదండి. ముందు వాషింగ్ మిషన్కి బట్టలు అనేవి వేసేసాను. అవి తిరుగుతుంటాయి కదా, ఈ లోపల నా పనులు నేను చేసుకోవచ్చని. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రిడ్జ్ సామాన్లన్నీ బయట అయితే వేసేసాను.
స్టవ్ అనేది పాలు పడి బాగా మాడిపోయిందండి. నేను మార్నింగ్ టైంలో పని చేసుకుంటాను కదా, ఆ టైంలో పిల్లల్ని రెడీ చేసేటప్పుడు పాలు అనేవి సిమ్లో అయితే పెట్టేసి నా పని చేసుకుంటుంటాను. అప్పుడు చాలా వరకు అయితే ఇలా పొంగిపోద్దండి. నేను స్టవ్ రోజు ఒకసారి తడి క్లాత్ పెట్టి అయితే తుడిచి తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఎంత తుడిచినా కడిగితే మాత్రం నీట్గా ఉంటుందండి. ఇంకా అందుకే సబ్బు పెట్టి నీట్గా అయితే కడిగేసి గోడ మీద అయితే పెట్టేశాను. కాసేపు ఎండకి ఎండితే ఒకసారి తుడిచేసి లోపలైతే పెట్టేసుకోవచ్చు. నేను పని చేస్తానే క్లైమేట్ని అయితే గమనిస్తున్నానండి. మబ్బు అయితే నల్లగైతే పట్టేస్తుంది. ఇంకా వర్షము పడుతుంది అనిపించింది, కానీ ఈరోజు సాయంత్రం దాకైతే పడలేదండి. ఇంట్లో పనులన్నీ కూడా అన్నీ అయితే చేసేసాను. ఇంకా ఫ్రిడ్జ్ సామాను అన్నీ అయితే కడిగి గోడ మీద అయితే పేర్చేసానండి. ఎందుకంటే మా చిన్నోడు వల్లేను. అవి ఒకవేళ కింద పెట్టాను అనుకో, అవి ఆటలో బుడ్డీలు అయిపోతాయండి ఇంక వస్తువులన్నీను. మళ్ళీ నాకు కడిగే పని ఎందుకని పనులని గోడ మీదే పెట్టేస్తాను. ఏమన్నా సరే మా చిన్నోడికి అందకుండాను. అలాగే తులసి కోట కూడా గోడ మీదకి పెట్టడానికి అదేనండి కారణము. పిల్లలు కింద ఉంటే చెట్టుని ఊపేస్తున్నారండి తులసమ్మని. ఇంకా అలా ఉంటే చెట్టు కూడా ఎక్కువ రోజులు ఉండదు, కొమ్మలన్నీ ఇంచేస్తారు అని చెప్పి అయితే గోడ మీదకైతే ఎక్కిచ్చేసాను. ఇంకా కటన్స్ అలాగే దుప్పట్లు అన్నీ అయితే పెట్టేసి ఉతికేసానండి. ఈ లోపల వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తిరిగిపోయేసావి. అన్నీ తెచ్చి మిద్ది మీద అయితే ఎండేస్తున్నాను. మిద్ది మీద అంటే ఎండ కాస్త కూస్త తగిలినా గాలికే ఆరిపోతాయని మిద్ది మీద అయితే వేసానండి. కానీ మబ్బు పట్టింది అన్నాను కదా, ఇప్పుడైతే ఎండ కూడా బాగానే వస్తుంది. ఇంకా ఆ పని అయిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేశాను. ఎన్ని పనులున్నా చిన్నపిల్లలు కదండి, తొందరగా ఆకలి అనేది వేసేస్తుంది. ఇంకా వాళ్ళ కోసం ముందు వంట అనేది చేసేసి పక్కన పెట్టేస్తే నా పనులు అనేది నేను చేసుకోవచ్చని బెండకాయ అయితే తరిగి బెండకాయ ఫ్రై అయితే పెట్టేస్తున్నానండి. బెండకాయ ఫ్రై ఉంటే చాలు, వాళ్ళైతే ఎంచక్క అయితే తినేస్తారు. ఇంకా నా పనులు ఎన్నున్నా సరే పిల్లలకైతే స్నానం అయితే చేపించేసి రెడీ అయితే చేసేస్తానండి. వాళ్ళ ఇంటికాడ ఉన్నా సరే స్కూల్కి వెళ్ళినా సరే వాళ్ళైతే రెడీ అయితే చేసేస్తాను. ఇక్కడ మా పెద్దోడేమో ఇంట్లో అయితే ఉంటే, మా చిన్నోడు చూడండి ఎండలో ఏం పని చేస్తున్నాడో, ఏదో ఒక పని చేస్తానే ఉంటాడు. ఇంకా ఇక్కడ చూడండి వాడు ఎండలో ఎలా ఆడుతున్నాడో. ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. ఈ కర్టన్స్ అన్నీ ఉతికేసినవన్నీ కింద అయితే వేసాను. దుప్పట్లు అలాగే బట్టలు మిద్ది మీద అయితే ఆరేసానండి. ఇంకా భోంచేసేసి చిన్నోడిని నిద్రపిచ్చేసి మా పెద్దోడిని మా అత్తమ్మ దగ్గర పెట్టేసి ఇలా చేలోకైతే వచ్చానండి. నేను మా వారైతే చేలోకైతే వచ్చాము. వచ్చి ఇంకా వినాయకుడి గుడి అండి. ఈ వినాయకుడి గుడి మా అత్తమ్మ వాళ్ళ నాన్న కట్టించాడు. ఈ గుడి కట్టించి అటో ఇటో ఒక నలభై సంవత్సరాల పైన అయితే అయిపోయింది. ఇంకా రేపు ఎలాగో వినాయక చవితి కదా, ఒకసారి లోపలంతా క్లీన్ చేసేసి అయితే వెళ్దామని అయితే వచ్చాము. ఇంకా మేము వచ్చిందే ఒంటి గంట పైన వచ్చామండి, ఒకటిన్నర అప్పుడు వచ్చాము. మామూలుగా నీళ్ళు అనేవి ఒంటి గంట దాకా అయితే వస్తుంది మోటార్ల కరెంటు. ఇంకా ఒంటి గంటకి మోటార్ల కరెంటు కూడా పోయేసేసరికి నీళ్ళు అనేది మా వారు కొంచెం దూరం వెళ్ళి అక్కడి నుంచి అయితే తెచ్చాడండి. ఈ క్యాన్లు వస్తూ వస్తూ ఇంటికాడ నుంచి అయితే పట్టుకొచ్చాము. ఇంకా వినాయకుడిని కూడా ఒకసారి నీట్గా అయితే కడిగేసానండి. ఎందుకంటే రేపు పండగ రోజు ఇవన్నీ చేయాలంటే ఇక్కడ కొంచెం మట్టి నేల కదా, మొత్తం రచ్చ రచ్చ అయితే అయిపోద్ది. ఇలా ముందు రోజే కొంచెం నీట్గా క్లీన్ చేసేస్తే రేపు వచ్చి ముగ్గులా వేసుకునే దానికైతే బాగుంటుందండి. ఇంకా వినాయకుడిని అలాగే మొత్తం అయితే కడిగేసి చుట్టూరు కూడా పేడకల్లాపు రంగు తెచ్చానండి. ఇంకా పేడకల్లాపు రంగు అయితే వేసాను. ముందైతే అసలు పట్టుకోవట్లేదండి ఆ రంగు, ఎందుకంటే వర్షాలకి ఇక్కడ కొంచెం రాళ్ళు పేర్చేసరికి రాళ్ళ మీదంతా కూడా పాచ అనేది పట్టేసింది. ఇంకా నేను చాలా వరకు అయితే మొత్తం గీరేసి చుమ్మేసి మళ్ళీ చల్లానండి ఈ పేడకల్లాపి రంగు. మొత్తం కొంచెం చల్లితే పేడకల్లాపి రంగు పచ్చగిచ్చి కొంచెం కలగా ఉంటుందండి, అందుకే ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా వినాయకుడు దగ్గర క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా పత్రులు కోయడం అయితే స్టార్ట్ చేశాను. గుడి దగ్గర గన్నేరు చెట్టు ఉంటే ఫస్ట్ ఆకు గన్నేరు ఆకు కోసుకున్నాను. తర్వాత ఆ ముందు తోటలోనే కొంచెం టేకాకు ఉంటే టేకాకు కూడా కోసేదానికైతే వెళ్తున్నానండి. ఇది సెకండ్ పత్రం, మద్ది ఆకు అంటారు కదా, మద్ది ఆకు లేనప్పుడు టేకాకు అన్నా పెట్టచ్చు. ఇంకా టేకాకు అండి. ఇంకా అన్ని పత్రులు అయితే మా వారిని అయితే తెమ్మన్నాను నేను. మా వారైతే నువ్వు రా చేలోకి, నువ్వు వస్తే గుడి దగ్గర క్లీనింగ్ అలాగే ఆ పత్రులు నీకు కావాల్సినవన్నీ తెచ్చుకుంటావని అయితే చెప్పాడు. ఇంకా మా వారికి కూడా ఇప్పుడైతే పని ఉందండి. ఇంకా వాళ్ళు కూడా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు పనికి రమ్మని. మా వారు నన్ను కూడా హడావుడైతే పెట్టేస్తున్నాడు, నీకేం కావాలో అయితే తొందరగా అయితే తీసుకో, తొందరగా వెళ్దామని అయితే. ఇది వచ్చి ముళ్ళ వంకాయ చెట్టు అండి. దీన్ని గండంకి ఆకు అని కూడా అంటారు. ఇంక ఈ ఆకు కూడా తీసుకున్నాను. ఈ ఆకు కోద్దామంటే ఆకు మొత్తం ముళ్ళేనండి. తర్వాత ఇది నాలుగో పత్రము ఉత్తరేణి అండి. నాలుగో పత్రము ఉత్తరేణి కూడా తీసుకున్నాను. ఇది ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటుంది. కొంచెం ఎదిగిన తర్వాత అంతిత్తుల మాదిరిగా వస్తుందండి. ఇంకా ఐదో పత్రం వచ్చి అక్క, అంటే జిల్లేడు చెట్టుదండి. నేనైతే ఇక్కడ తెల్ల జిల్లేడే కోసుకుంటున్నాను. అలాగే పూలు కూడా రెండు గుత్తులైతే కోసుకున్నాను. ఇంకా పక్కనే జమ్మి చెట్టు అండి, ఆరో పత్రము జమ్మి ఆకు కూడా అయితే కోసుకున్నాను. ఇంకా మా వారు కొన్ని దగ్గరలో అయితే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే చెప్పాను కదా వాళ్ళు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారని. ఇంకా ఆ టైంలో నేను ఆకులు కోస్తుంటే మా వారు ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా అప్పుడైతే కొన్ని అయితే కోసానండి. ఇక్కడ ఎవరో తేనె తీసారండి. ఇంకా తేనె తీసిన తర్వాత ఆ తుట్టు అనేది కింద పడి ఉంటే దాంట్లో కూడా చాలా ఈగలు అనేవి ఉన్నాయండి. ఇంకా మా వారు ఇలా అరటి పిల్లలు అలాగే అరిటాకులు కోసేయమంటే మా వారైతే కోసిస్తున్నాడు. అరటి పిల్లలు అనేవి కొంచెం చిన్నగా ఉండే అయితే కోయమన్నానండి, ఎందుకంటే వినాయకుడి బొమ్మ దగ్గర పెట్టుకునేదానికి చిన్నవి అయితే బాగుంటాయి ముచ్చటగా. ఇంకా మా వారు చూసారా అండి టైం అయిపోతుందని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కోస్తున్నాడు. ఇవన్నీ ఒక గోతం అయితే తెచ్చానండి. అన్ని గోతంలో అయితే పెట్టేశాను. అరిటాకులు కూడా చాలా తక్కువగా అయితే కోసారు, మామూలుగా అయితే ఇంకా ఎక్కువైతే కోస్తామండి. మామూలుగా లేట్ అయిపోతుందని ఇంకా గబగబా అన్నీ తీసుకొని అయితే వెళ్తున్నాను. ఇందాక ఆరు పత్రాలు చెప్పాను కదా, ఏడో పత్రం వచ్చి గరిక, ఎనిమిదో పత్రము దర్భ, తొమ్మిదో పత్రము రేగి ఆకు, ఇంకా పదో పత్రము రావి ఆకు. అన్ని పత్రాలు నేను కోసానండి. ఈ దర్భా గరిక అయితే మా వారు కోస్తున్నాడు. అందులో నేను స్లోగా కోస్తాను అని మా వారైతే ఫాస్ట్గా కోసేసి ఇంటికి తొందరగా తీసుకొచ్చి దింపేసి పనికైతే వెళ్ళొచ్చని మా వారైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ అయితే కోసేసాడండి. ఇవాళ క్షణం తీరికలేదండి నాకైతే. ఇంతేను పండగ ముందు రోజు ఇంత పని అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మామూలు టైంలో ఇల్లు క్లీన్ చేసుకోవడం వేరు, పండక్కి ముందు క్లీన్ చేసుకోవడం వేరు. ఎందుకంటే మనం ఎంత నీట్గా చేసుకున్నా ఇంట్లో ఏదో ఒక నీసు పాసు అనేవి వండుతూ ఉంటాము. అలాగే ఫ్రిడ్జ్లో కూడా ఖచ్చితంగా పెడుతూ ఉంటాము. అందుకే మొత్తం ఒకసారి నీట్గా అనేది చేసేసుకుంటే రేపు ఎలాగో ఆ వినాయకుడిని మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఇల్లు అనేది ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత బాగుంటుందండి. అందుకే నేనైతే ఏ పని చేసినా మొత్తం నీట్గా అయితే చేసేస్తాను.
ఇంకా మిద్దె అనేది కూడా నీట్గా చుమ్మేసేసరికి బట్టలన్నీ కూడా కింద అయితే ఆరపెట్టేశానండి. ఇంకా అలాగే నేను తీగల మీద ఆరపెట్టినవి కూడా ఒక్కటి కూడా తీగ మీద లేదు, మొత్తం మళ్ళీ మిద్దె మీదే పడి ఉండేవి. ఎందుకంటే వాటికి క్లిప్స్ లేవండి. ఈసారన్నా క్లిప్స్ అనేవి తీసుకోవాలి. ఇంకా బట్టలన్నీ ఇలా మూట అయితే కట్టేశాను. ఎందుకంటే సాయంత్రానికి మళ్ళీ మబ్బు అనేది పట్టేసిందండి. ఇంకా చినుకులు అనేవి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా బట్టలు ఇలా మూట కట్టేసి అలాగే బొంతలు అవి మడత పెట్టేశాను. పిల్లలిద్దరూ కింద ఆడుకుంటున్నారండి. వాళ్ళకి తెలియదు మిద్ది మీద ఉన్నానని. ఇంకా వాళ్ళు ఆడుతుంటే నేను వీడియో తీస్తుంటే మా పెద్దోడైతే చూసేసాడు. ఇంకా వాడు చూసి పైకి వస్తుంటే ఇంకా చిన్నోడు కూడా వచ్చేసాడండి. ఇంకా మిద్ది మీద అయితే సన్నజాజులు అయితే బాగైతే పూస్తున్నాయండి. అందులో ఇప్పుడు కొంచెం చినుకులు పడుతున్నాయి కదా, చెట్టు నిండా అయితే మొగ్గాను. ఈ పూలు కోసి కడితే నాకు ఎట్లేదన్నా ఒక ఒకటిన్నర మూర పైన అయితే వస్తున్నాయి పూలైతేను. ఇంక ఈ సన్నజాజులు అయితే కోసేస్తున్నానండి. చూసారా మబ్బు ఎలా పట్టేసిందో, నల్లగా వర్షం వచ్చేటట్టు. ఈ పూలు కోసేసి కట్టి పెట్టేస్తే ఇవి కూడా రేపు వినాయకుడికి పెట్టచ్చు. నాకు ఎప్పుడైనా సరే వాసన లేని పూలు ఇష్టం ఉండవండి. ఎక్కువగా ఈ మల్లెపూలు, సన్నజాజులు లాంటి పూలు అంటేనే ఇష్టము. దేవుడికి పెట్టేటప్పుడు మంచి పరిమళమైన పూలు పెడితేనే ఆ దేవుడి గది కూడా మంచి వాసన అనేది వస్తుంటుంది. ఇంకా పూలు కోస్తుంటే ఈ లోపల మనోరంజన్ పూలు అవ్వ అయితే వచ్చిందండి. ఈ అవ్వ దగ్గరే నేను పూలు తీసుకునేది. ఇంకా రాగానే ఇంక మిద్ది మీద నుంచి అయితే వచ్చి పూలు అయితే తీసుకుంటున్నాను. రేపు పండగ కాబట్టి ఇవాళ ఒక నాలుగు పూలు అయితే తీసుకున్నానండి. ఈ పూలు కొంచెం బయట పెట్టేస్తే నైట్కే వాడిపోతాయి. ఇంకా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు మార్నింగ్ దాకా ఉంటాయని ఇప్పుడే తీసుకుంటున్నానండి. ఈ పూలు మామూలుగా నెల్లూరు సైడ్ అయితే ఒక పువ్వు అయితే పది రూపాయలు అయితే పడుతుందండి. మా సైడ్ ఈ అవ్వ అయితే వచ్చి ఐదు రూపాయలు లెక్కనైతే ఇస్తుంది. ఈ అవ్వ వాళ్ళ ఇంటికాడ ఒక చెట్టు అయితే ఉందండి, పెద్ద చెట్టు. ఆ చెట్టు పూలే కోసుకొచ్చి అయితే ఇలా అయితే అమ్ముతుంది. ఇంకా నేనైతే ఈ పూలు అయితే తీసుకున్నానండి, నాలుగు పూలు. మంచి వాసన అయితే వస్తుంది అప్పుడేను. ఈ పూలు డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ అంతా కూడా ఈ స్మెల్ అనేది వస్తుందండి. ఇంకా ఈ పూలు ఇలా బాక్స్లో వేసి మూత అయితే పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలాగే సామాను అన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకున్నానండి. ఇంకా ఇల్లు ఒకసారి మాపు పెట్టేసి బయటంతా నీట్గా అయితే కడిగేస్తున్నాను. రేపు కూడా పండగ పూట కూడా మళ్ళీ ఇంకొకసారి మాపు అయితే పెట్టేస్తాలేండి. ఇల్లు కడిగిన తర్వాత స్టార్ట్ అయిందండి ఇక వర్షము. చినుకు చినుకు అయితే పడతానింది. ఇంక నైట్ కల్లా మంచి వర్షం అండి. వినాయక చవితి మార్నింగ్ కూడా మంచి చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఇంకా బయట ముగ్గేసే పరిస్థితి కూడా లేదు. మామూలుగా అయితే వినాయక చవితికి మంచి రంగు ముగ్గు పెడతానండి. కానీ ఈసారి వినాయక చవితికి వర్షం వల్ల ముగ్గు కూడా ఏమైతే పెట్టలేదు. ఈ వీడియో ఇక్కడ ఆపేస్తున్నాను. ఇంకా పండగ రోజు ఎలా జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.